హాయ్ గాయ్స్, ఈరోజు
మనము ఈరోజు మనము నేను నేను ఇవాళ చికెన్ చేస్తున్నా.
చికెన్ చేస్తున్నా.
ఎక్కడ చేస్తున్నావు?
ఇక్కడ చేస్తున్నా పొలం గారికి.
కట్టెల పొయ్యి మీద చికెన్ అండ్ మటన్ వండుతున్నాం ఇవాళ. వాచ్ చేయండి,
వాచ్ చేయండి, సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్. ముందుగా మంచి లైక్ కొట్టండి.
ముందుగా లైక్ లైక్ కొట్టండి.
చికెన్ వండటానికి ముందుగా వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్లో నేను టూ స్పూన్స్ కారం తీసుకున్నానండి. ఇది నాటు కారం, చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, ఇది ఒక హాఫ్ స్పూన్ అవుతుంది. అలాగే దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కొంచెం బరకగా ఉంది, ఎందుకంటే ఇది గిర్నీలో రుబ్బిచ్చిందనమాట, ఇంట్లో చేసి ఇంట్లో. అలాగే కట్టెల పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దాంట్లో రెండు చెంచాల నూనె పోసుకున్నానండి. తర్వాత దాంట్లో కొన్ని గరం మసాలాలు వేసుకున్నాను. అంటే లవంగాలు, కొంచెం యాలకులు, ఒక ఆకు, ఒక చెక్క వేసుకున్నాను అనమాట. అవి కూడా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత మిర్చి కూడా వేసుకున్నాను. ఇవి నాటు మిర్చి కాదు, నార్మల్ కారమే ఉన్నాయన్నమాట. అందుకని కొన్ని ఎక్కువనే వేసుకున్నాను నేను. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. మనము కట్టెల పొయ్యి మీద వంట చేసేటప్పుడు గిన్నె చాలా మసి అంటుతుంది కదా, అలా అంటకుండా ఉండడానికి నేను ముందు గిన్నెకి కొంచెం ఎర్రమట్టి రాసుకున్నానండి. లేదంటే మనకు నార్మల్గా సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ను కూడా కొంచెం వాటర్లో తడిపేసి గిన్నెకి రాసుకోవచ్చు. అలాంటప్పుడు మనం వాష్ చేస్తే ఆ మట్టి అంతా వెళ్ళిపోతుందనమాట. గిన్నె బాగా నల్లగా కాకుండా ఉంటుంది. మనకు తర్వాత క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇలా ఎర్రమట్టి కానీ లేదంటే సర్ఫ్ కానీ రాసుకుంటే బాగుంటుంది. నేను సర్ఫ్ కంటే ఎక్కువ ఎర్రమట్టే ప్రిఫర్ చేస్తున్నాను, బాగుంటుందని.
నెయ్యి వాసి కర్రీ chicken curry చేస్తుంది. ఈరోజు మీరు
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో మసాలాలన్నీ అంటే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్న చికెన్ని ఒక్కసారి ఇలా కలుపుకొని దాంట్లో వేసుకోవచ్చండి. ముందుగానే కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనకు ముక్కకు మంచిగా ఉప్పు కారం పడుతుంది. ఇలా కట్ కలిపేసి అందులో వేసుకొని అది కూడా మంచిగా ఎర్రగా అయ్యే వరకు వేయించాలన్నమాట. మనము కింద పెట్టిన కట్టలు ఒక్కొక్కసారి అడ్జస్ట్ చేసుకోవాలి. పొగ ఎక్కువగా రాకుండా ఉండడానికి వాటిని ప్రాపర్గా అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. కానీ మంట మాత్రం మంచిగా తలగాలండి, లేకపోతే వన్ సైడే చికెన్ వేగుతుంది, ఇంకొక సైడ్ వేగదు. మనం స్టవ్ మీద చేసే వంటకి కట్టెల పొయ్యి మీద చేసే వంటకి చాలా డిఫరెంట్ ఉందన్నమాట. ఎందుకంటే మంట ఒకసారి ఎక్కువ వస్తుంది, అలాగే ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది. మనము కట్టెలు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటే అది ప్రాపర్గా ఫ్రై అవుతుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద చేసేదానికి న్యాచురల్గా వచ్చే ఒక టేస్ట్ బాగుంటుందన్నమాట. అది అది తిన్న వాళ్ళకే ఆ రుచి తెలుస్తుంది. నార్మల్గా మనము స్టవ్ పైన చేసినప్పుడు ఆ రుచి రాదు. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎర్రగా ఫ్రై అయ్యాలన్నమాట. అప్పటి వరకు నేను కలుపుతూనే ఉన్నాను, మూత పెట్టుకుంటూ తీసుకుంటూ. తర్వాత ఒక టమాటో వేసుకున్నాను అందులో. ఆ టమాటో కూడా కొంచెం వేగిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేసుకున్నాను అనమాట, పులుసులాగా, చికెన్ పులుసులాగా ఉండడానికి అని చెప్పి. పిల్లలకు కూడా ఈజీగా ఉంటుంది ఫ్రై అంటే, దీనిలో పిల్లలకి ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి నేను ఇలా పులుసులా ఉండడానికి కొన్ని వాటర్ వేసుకొని దాంట్లో ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకొని మూత పెట్టేసుకున్నాను ఒక టెన్ మినిట్స్. ఆ టెన్ మినిట్స్లో చికెన్ మంచిగా ఉడికిపోయిందనమాట. ఈ కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు కొంచెం అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేకపోతే కింద మంట ఎక్కువ వచ్చిందనుకోండి అడుగు మాడిపోతుంది, అస్సలు తినలేము మాడిపోతే. అందుకని చెప్పి మంచిగా కలుపుతుండాలి. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. అక్కడే స్టవ్ మీద ఉడుకుతుంటే వాసన భలే వచ్చిందండి. దాని టేస్ట్ కూడా కట్టెల పొయ్యి మీద చేసిన దానికి బాగుంటుంది. నేను ఇక్కడ ముక్క ఉడికిందా లేదా అని చూస్తున్నాను. పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత ముక్క అలా విరిగింది. ఎంత పర్ఫెక్ట్గా అంటే తొందర అయిపోతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనము చికెన్ని వండేయచ్చు అనమాట. ఇది మా పొలంలోనే తెంపిన కొత్తిమీర, దీన్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. చాలా ఫ్రెష్ కొత్తిమీర ఇది, టేస్ట్ బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీలో ఎంతమంది ఇలా కట్టెల పొయ్యి మీద చికెన్ వండారు అన్నది కూడా నాకు కమెంట్ బాక్స్లో తెలపండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలా ఇంకా మంచి మంచి వంటల కోసం. Please like, share
and subscribe.
వంట అయిన తర్వాత దాని మించి దించేటప్పుడు మాత్రం నాకు మా ఆయన హెల్ప్ చేశారనమాట. వేడి ఎక్కువగా ఉంటుంది, ఒకవేళ హ్యాండిల్ కాకపోతే అంతా పడిపోతుందని తనే హెల్ప్ చేశారు. తీసి ఇలా పక్కన చిన్న పొయ్యి ఉందనమాట, దాంట్లో మంట ఏం పెట్టలేదు, దాంట్లో పెట్టుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.